అందరికీ వందనాలు, అభివందనాలు. పాత సంవత్సరం పోయి కొత్త సంవత్సరం వచ్చింది. ఇవాళ నుంచి మనందరం నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఈ సందర్భంగా మమ్మల్ని ఆదరిస్తున్న మా కుటుంబ సభ్యులైన మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓయ్, ఈ కందిరికి అణిచి వచ్చిందిరా. ఓయ్, మళ్ళా మొహం మీదకి వచ్చింది. నా సంగతి నీకు సరిగా తెలియదే. నా కోపం వచ్చిందంటే ఈ ఊరు నుంచి ఉరికిచ్చి కొడతా అనుకున్న ఎర్రి మొహం నాన్న. అవతల మా కుటుంబ సభ్యులతో ముఖ్యమైన విషయం మాట్లాడుతుంటే నువ్వు వచ్చి గీ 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 అని చికాకు పెడతావా? ఓయ్, ఇక్కడి నుంచి పోతావా పోవా? పో. అందరూ ఏమనుకోకండి, మధ్యలో కందిరీకి వారు వచ్చి ఆటంకం కలిగించారు. ఇవాళ నుంచి మీరు మీ ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో నిండు ఆరోగ్యంతో పోయిన సంవత్సరం కంటే ఈ ఏడు ఇంకా బాగా కట్టపడి ఉన్నతంగా ఎదగాలని ఈ కండల వీరుడు, యోధాను యోధుడు, ఉండేలు యోధుడు, ఈ ఉండేలు లింగయ్య నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు అనమాట. గతంలో జరిగిన వాటిని కూడా మర్చిపోండి. ఈ రోజు నుంచి ఉత్సాహంగా ముందుకు సాగండి. ఓ, మర్చిపోయానుగా, ఈ ప్రాంత అధ్యక్షుల వారి తరపున కూడా మీకు శుభాకాంక్షలు అన్నమాట. ఒరే పోలయ్యా, అత్త మిడిగుడ్లు వేసుకొని చూడకపోతే మనోళ్ళకి కొత్త సంవత్సరం సందర్భంగా నాలుగు మంచి మాటలు శుభాకాంక్షలు చెప్పొచ్చు కదా తెంగరోడా. అందరికీ దండాలండి. మీరందరూ ఎంతో ఓపిక నన్ను మా కండల వీరుడు బగబగమండే అగ్ని కణం సింహబళ్ళు ఒక అగ్గి పెట్టె జీలకర్ర కొత్తిమీర కట్టైన మా బాబు గారిని ఎంతో ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ఈ కొత్త సంవత్సరం శుభాకాంక్షలండి. మీ అభిమానం చూస్తుంటే నా కళ్ళమ్మటి నీళ్లు కూడా వస్తున్నాయండి. ఇట్లనే మమ్మల్ని ఆశీర్వదించండి. అరే పోలయ్యా, ఇప్పుడు కూడా ఎక్సక్కలాడుతున్నావా? ఎన్నిసార్లు చెప్పాలరా, నా సంగతి నీకు సరిగా తెలియదు. నాకు కోపం వచ్చిందంటే ఎండచి గబక్క నీ మీద దొక్కుతా, దెబ్బ కప్పచ్చిలాగా అనిగిపోతావు తెంగరోడా. జీలకర్ర కొత్తిమీర అగ్గి పెట్టేందిరా తెక్కలోడా. మాట్లాడిన రెండు మొక్కలు కూడా సరిగ్గా మాట్లాడలేదు ఏరు బాగులడా. వచ్చే ఎంకమ్మవు, మా ఎంకమ్మ ఏం చేస్తుందో ఏంటో, కొత్త సంవత్సరం అని కామాక్షి గారితో వ్యవహారాలు పెడుతుందో ఏమో. వచ్చే ఎంకమ్మవు, ఎంకమ్మ, ఎంకమ్మ గారు.
ఏంటండి పిలిచారా? అంత మెల్లిగా పిలవకపోతే కొంచెం గట్టిగా పిలవచ్చు కదండి. కామాక్షి గారు కొత్త సంవత్సరం సందర్భంగా కొత్త రకం పాయసం చేసిందట. దాని గురించి ఏదో మాట్లాడుతుంటే వింటున్నానండి. నసపెట్టకుండా చెప్పండి ఏంటో.
వామ్మో వామ్మో, తాళిగట్టిన భర్తని కూడా చూడకుండా నన్ను నష్టపెడుతున్నా అంటావా? చుట్టుపక్కల 10 వాళ్ళకు వినపడేట్టు అర్థంటే నీకు మెల్లగా వినపడిందా? అయినా ఈ మధ్య నీకు ఎవ్వరాలు ఎక్కువైపోయినాయిలేవే. నా సంగతి నీకు సరిగా తెలియదే. నా కోపం వచ్చిందంటే బయట నుంచి బయట తెచ్చి ఇంట్లో పోతా, ఓడవలేక నువ్వు ఎత్తెప్పలు పడతావు. అలా కాదే, ఇలా కొత్త సంవత్సరం కదా, మనని ఎంతగానో ఆదరిస్తున్న మన కుటుంబ సభ్యులకు నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళకి శుభాకాంక్షలు చెప్దాం. చెప్పు నువ్వు కూడా.
మమ్మల్ని ఇంత బాగా ఆదరిస్తున్న మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరంతా ఆనందంతో, అష్టైశ్వర్యములతో తులతూగాలని, పేరు ప్రతిష్టలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.